కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పర్యటన. ఆలూరులో సాయిబాబాను దర్శించుకున్నారు. అనంతరం వాల్మీకి విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం హాలహర్వి మండల కేంద్రంలోకి విచ్చేసి అంబేద్కర్, వాల్మీకి, కనకదాస్ విగ్రహాలకు పూలమాల వేశారు. అనంతరం గూళ్యం గ్రామంలో వెలసిన శ్రీ శరణ గాదిలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య కార్యకర్తలతో, నాయకులతో సమన్వయమై ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు స్థానాలకు ఎన్డీఏ కూటమి గెలుస్తుందని అన్నారు. అలాగే పశ్చిమ ప్రాంతమైన ఆలూరు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా త్రాగు, సాగునీరు ఇబ్బందులు, వలసలు ఎక్కువగా ఉన్నాయని, ఈ వలసలు లేకుండా త్రాగు, సాగునీరు మొదటగా వలసలు లేకుండా పూర్తి చేస్తామని అన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం! ఐక్యత! మాదాసి మాదారి కురువ ఐక్యత! జై కురుబా!